అన్న, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రిషికొండలో కానీ ఇక్కడ తాడేపల్లి కట్టుకోవడం కానీ ప్రజల సొమ్ముతోటి డబ్బులతోటి కట్టుకున్నారని అంటున్నారు, మీరేం చెప్తారు?
రిషికొండ ప్యాలెస్కి వెళ్ళేటప్పుడు మొన్న మాది కూడా వైజాగ్ అయినప్పటికి కూడా మొన్న ఇప్పుడు ప్రజెంట్ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అక్కడ రావడం జరిగింది. ఆయనే స్వయంగా ఒప్పుకున్నారు, ఇది దుర్వినియోగం కాదు, ఇది జపాన్ టెక్నాలజీతో ఎంతగా కట్టారు అని అంటే మన మాజీ రాష్ట్రపతి గారు కూడా చెప్పడం జరిగింది. ఇది పెద్దలు వచ్చినప్పుడు రేపు నరేంద్ర మోడీ గారు వచ్చి అందులోనే బస చేయబోతూ ఉన్నారు. ఇవన్నీ వాళ్ళ కోసం కట్టిందే తప్ప జగన్ గారు తన సొంతానికి సొంత విలాసానికని ఒక పుకారు తెచ్చారే తప్ప ఈరోజు అదే కూటమి ప్రభుత్వం ఒప్పుకోవడం జరిగింది.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో ప్రజల డబ్బుతోటే నిలిచాడు అని అంటున్నారు, మీరేం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల సొమ్ముతోనే లేదా ప్రజలు దీనిలాగే ఇలా ఉంటే ఈ పాటికి ఈ ఇవన్నీ కూడా కూల్చేసి ఉండేవాళ్ళు వాళ్ళు. కానీ ఇదన్నీ ఆయన స్వయంగా కొనుక్కొని స్వయంగా చేసుకున్నారు కాబట్టి ఆయన అయితే స్కాములు చేసి క కరకట్ట పైన కట్టగలిగారు. ఈయన అలా కట్టలేదుగా, అందువల్ల వాళ్ళు ఏం చేయలేక ప్రచారం అయితే చేస్తున్నారు తప్ప ఏమీ చేయలేకపోతున్నారు.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగులో సీఎం అయితే ఎలా ఉండేది అంటారు?
ఈనాడు రెండు వేల ఇరవై నాలుగులో ప్రతి ప్రజలు కూడా ఏదైతే డెవలప్మెంట్ పేదరికం ఆంధ్రాలో కనిపించకుండా పోవాలని ఏ నిర్దేశంతో అయితే పనిచేస్తారో అది ఖచ్చితంగా తీరుండేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఓడించుకున్న ప్రజలు ఈరోజు ఆ ప్రాయశ్చిత్తాన్ని అనుభవిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క పేద ప్రజలు కూడా అయ్యో మంచి వ్యక్తిని మనం చేతులారా కాలదనుకున్నాం, ఇటువంటి వాళ్ళని కూటమి మాటలు ఆలకించి మనం వాళ్ళకు ఓటేసి ఈరోజు మోసపోయామని ప్రతి ఒక్కరూ కూడా బాధపడే పరిస్థితిలో ఉన్నారు.
సార్, వన్ బోర్డులో మీరేం చెప్తారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి?
ఏంటన్నా
ఒక్క మాటలో జగన్మోహన్ రెడ్డి గారి గురించి మీరేం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు చెప్తూ ఉంటారు చూసా, విజన్ ఉన్న నాయకుడు, మాకు విజన్ ఉన్న నాయకుడు, పాతి సంవత్సరాల ఇండస్ట్రీ అంటారు. చిన్న కుర్రోడిని చూసి ఒక ఐదు సంవత్సరాలు రెండు వేల పదిలో పార్టీ పెట్టి రెండు వేల పంతొమ్మిదిలో సీఎం అయిన ఒక వ్యక్తిని చూసి పాతికే పా నలభై సంవత్సరాల ఇండస్ట్రీ ఇదే టైంగా కూటమితో ఏర్పరచుకున్నది అంటే ఈయన విజనరీ ఏంటో వాళ్ళకి పూర్తిగా తెలిసి ఉంటుంది. అలాగే ఒక చిన్న వ్యక్తిని చూసి వాళ్ళు భయపడి ఆడు పీఎంతోని ఇటు పవన్ కళ్యాణ్తోని తొత్తులు పెట్టుకొని పార్టీ గెలిచిన వారు వాళ్ళు ఎక్కడ, ఈయన ఎక్కడ, ఈయన గొప్ప లీడర్, గ్రేట్ లీడర్ అని కూడా కన్ఫామ్గా చెప్పగలరు.